Hello everyone, welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మోడల్ పేపర్ టూని అయితే చూద్దామండి. సో మోడల్ పేపర్ టూలో పార్ట్ త్రీ ఇది. So already part one, part two అయితే కంప్లీట్ చేసేసాం. సో ఇది పార్ట్ త్రీ. ఓకే, అలాగే మోడల్ పేపర్ వన్లోని త్రీ పార్ట్స్, మోడల్ పేపర్ టూలోని టూ పార్ట్స్కి సంబంధించిన లింక్స్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఆ వీడియోస్ ఎవరైతే చూడాలనుకున్నారో వాళ్ళు ఆ లింక్ ద్వారా వెళ్ళి సో చూసేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మోడల్ పేపర్ టూలోని పార్ట్ త్రీ నుంచి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశంలో స్థాపిత విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం దృష్ట్యా పెరుగుచున్న క్రమంలో అణు విద్యుత్ ప్లాంట్లను వరుస క్రమంలో అమర్చండి అని ఇచ్చాడు. సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి తారాపూర్, నరోరా, కైగా, రావత్భట్ట. సెకండ్ ఆప్షన్ వచ్చేసి నరోరా, కైగా, రావత్భట్ట, తారాపూర్. థర్డ్ ఆప్షన్ వచ్చేసి కైగా, రావత్భట్ట, నరోరా, తారాపూర్. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి రావత్భట్ట, తారాపూర్, నరోరా, కైగా. సో ఉత్పత్తి సామర్థ్యం దృష్ట్యా పెరుగుచున్న క్రమంలో అణు విద్యుత్ ప్లాంట్లను వరుస క్రమంలో అమర్చండి అన్నాడు. ఆన్సర్ ఆప్షన్ బి అండి. ఫస్ట్ నరోరా, తర్వాత కైగా, తర్వాత రావత్భట్ట, తర్వాత తారాపూర్ అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానివి గుర్తించండి అని ఇచ్చాడు. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఫైవ్ జీ సేవలను భారతదేశంలో మొదటిసారిగా అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి మొదటిసారిగా ప్రారంభించారు. సో టూ వచ్చేసి దేశంలో ఫైవ్ జీ సేవలు ప్రారంభించిన తొలి టెలికాం కంపెనీగా ఎయిర్టెల్ అవతరించింది. సో త్రీ వచ్చేసి five G technology five G network కస్టమర్లకు ultra fast internet, multimedia services అందించడానికి అధునాతన సాంకేతికతలను ఉపయోగిస్తుంది. సో ఫోర్ వచ్చేసి ఫైవ్ జీ నెట్వర్క్ ఒక మిల్లీ లాటెన్సీని అందిస్తుంది, అంటే ఒక మిల్లీ లాటెన్సీలో డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది అని చెప్పి ఇచ్చారండి. సో దానికి సంబంధించి ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే, ఆప్షన్ బి ఒకటి రెండు మాత్రమే, ఆప్షన్ సి ఒకటి రెండు మూడు, ఆప్షన్ డి పైవన్నీ. సో ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ అండి, ఒకటి మాత్రమే. సో చూడండి, సో ఇందులో ఫైవ్ జీ సేవలను భారతదేశంలో మొదటిసారిగా అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు మొదటిసారిగా ప్రారంభించారు అనేది రాంగ్ అండి. ఎందుకంటే సో ఈ ఫైవ్ జీ సేవలు భారతదేశంలో మొదటిసారిగా అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయ్యండి, రెండు వేల ఇరవై మూడు అనేది కాబట్టి సో ఇదొకటే రాంగ్. సో మిగతావన్నీ కరెక్ట్. సో దేశంలో ఫైవ్ జీ సేవలను ప్రారంభించిన తొలి టెలికాం కంపెనీగా ఎయిర్టెల్ అయితే అవతరించింది. అలాగే five G technology five G network కస్టమర్లకు ultra fast internet, multimedia services అందించడానికి అధునాతన సాంకేతికతలను అయితే ఉపయోగిస్తుంది. అలాగే ఫైవ్ జీ నెట్వర్క్ ఒక మిల్లీ లాటెన్సీని అందిస్తుంది, అంటే ఒక మిల్లీ సెకండ్లో డేటా ట్రాన్స్ఫర్ అవుతుందండి. సో భారతదేశంలో సో ఫైవ్ జీ నెట్వర్క్ అందిస్తున్న కంపెనీలు ఏమంటే ఎయిర్టెల్ మరియు జియో మాత్రమే అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, మానవ ఆదేశాలకు అనుగుణంగా నడవడానికి, మాట్లాడడానికి, నృత్యం చేయడానికి వీలు కల్పించే సామర్థ్యంతో తయారు చేసిన భారతదేశ మొట్టమొదటి three D printed humanoid robot ఏది అని అడిగాడు. సో ఆప్షన్స్లో option A Daksha, option B Manas, option C Panchi, option D ఏది కాదు అని చెప్పి ఇచ్చాడండి. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, Manas. Three D printed humanoid robo అండి. సో ఇది మానవ ఆదేశాలకు అనుగుణంగా నడవటానికి, మాట్లాడడానికి, నృత్యం చేయడానికి వీలు కల్పించే సామర్థ్యంతో తయారు చేసిన భారతదేశం మొట్టమొదటి three D printed humanoid. Okay, so Manas అంటారు దీన్ని. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఆప్షన్ ఏ స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చెందిన అభివృద్ధి చేసిన man portable anti tank guided missile ఆయుధ వ్యవస్థను భారత సైన్యం పోఖ్రాన్ ఫీల్డ్ ఫైర్ రేంజింగ్లో ఏప్రిల్ పదమూడున విజయవంతంగా పరీక్షించింది. ఆప్షన్ బి భారత్లో అసెంబుల్ చేసి పరీక్షించిన T SAT one A and sub meter optical ఉపగ్రహాన్ని విజయవంతంగా అంతరిక్షంలోకి పంపినట్లు Tata advanced system limited April ఎనిమిదిన ప్రకటించింది. సో వీటిలో సరైనవి గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే, ఆప్షన్ బి రెండు మాత్రమే, ఆప్షన్ సి ఒకటి రెండు, ఆప్షన్ డి ఏది కాదు అని చెప్పి ఇచ్చాడు. ఆన్సర్ ఆప్షన్ సి అండి. సో ఒకటి రెండు ఇవి రెండు కరెక్టే అండి. ఓకే, స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన man portable anti tank guided missile అనే ఆయుధ వ్యవస్థను సో భారత సైన్యం పోఖ్రాన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్ నుంచి సో ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు అయితే విజయవంతంగా పరీక్షించిందండి. అలాగే భారత్లో అసెంబుల్ చేసి పరీక్షించిన టీ షాట్ వన్ ఏ అనే సబ్మీటర్ ఆప్టికల్ ఉపగ్రహాన్ని కూడా సో విజయవంతంగా అంతరిక్షంలోకి పంపినట్టు Tata advanced system limited so April పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున అయితే ప్రకటించిందండి. ఓకే, సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సజెషన్ అండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే సో ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ను నేను టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. సో టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వి సో డౌన్లోడ్ చేసుకోండి. సో టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ను అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అందులోంచి మీరు టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అవ్వచ్చు. లేదా so R S V competitive exams Adda అని టెలిగ్రామ్లో టైప్ చేయండి. సో మన ఛానల్ వస్తుంది, అందులోంచి కూడా మీరు జాయిన్ అయ్యి సో డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, So next question, Nag A T G M Helina క్షిపణి అభివృద్ధి చేసిన సంస్థ ఏది? ఆప్షన్ ఏ భారత సైన్యం, option B Bharat Dynamics Limited, option C Bharat వైమానిక దళం, option D D R D O. Nag A T G M Helina Dhruvastra క్షిపణి అభివృద్ధి చేసిన సంస్థ. సో భారత సైన్యమా, భారత్ డైనమిక్ లిమిటెడా, భారత్ వైమానిక దళమా, డిఆర్డిఓనా? ఆన్సర్ ఆప్షన్ డి అండి, D R D O. Okay, so next question చూద్దామండి. కింది ఇచ్చిన అంశాలలో సరికాని జత ఏది? వన్, ఫానా అనగా ఒక ప్రాంతంలో నిరంతరం పెరుగుతున్న మొత్తం మొక్కల జాతుల సంఖ్యాపరమైన సమూహం. టూ, ఫ్లోరా అనగా ఒక ప్రాంతంలో నిరంతరం పెరుగుతున్న మొత్తం జంతు జాతుల సమూహం. త్రీ, ఆవాసం అనగా ఒక జాతి నివసించే ఆవాస ప్రాంతం అని ఇచ్చాడు. సో సరికాని జత ఏంటి అని అడిగాడు. So option A one two three, option B one two మాత్రమే, ఆప్షన్ సి వన్ మాత్రమే, ఆప్షన్ డి వన్ త్రీ మాత్రమే అని ఇచ్చాడండి. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, వన్ టూ మాత్రమే. సో సరికాని జత అడిగాడు కాబట్టి సో ఒకటి మరియు రెండు ఈ రెండు సరికానివే అండి. సో సి అనేది కరెక్టే. సో చూడండి, ఇక్కడ ఫానా అనగా ఒక ప్రాంతంలో నిరంతరం పెరుగుతున్న మొత్తం జంతు జాతుల సమూహాన్ని ఫానా అంటామండి. అలాగే ఫ్లోరా అనగా ఒక ప్రాంతంలో నిరంతరం పెరుగుతున్న మొత్తం మొక్క మొక్కల జాతుల సమూహాన్ని మనం ఫ్లోరా అని చెప్పి చెప్తామండి. సో రెండు ఆపోజిట్లో ఇచ్చాడండి. ఓకే, సో కాబట్టి సరికాదు కాబట్టి సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అయ్యిందండి. ఓకే, సో ఆవాసం అనగా ఒక జాతి నివసించే ఆవాస ప్రాంతం, ఇది కరెక్టే. సో మిగతా రెండు రాంగ్ కాబట్టి so option B is the right answer. Okay, next question, Kasturi Rangan కమిటీకి సంబంధించి క్రింది అంశాలలో సరైనవి గుర్తించండి. వన్, కస్తూరి రంగన్ కమిటీ మాధవ గాడ్గిల్ రిపోర్ట్ను పరీక్షించుటకు ఏర్పాటైనది. టూ, పశ్చిమ కనుమల మొత్తం వైశాల్యానికి బదులు కస్తూరి రంగన్ నివేదిక కింద మొత్తం వైశాల్యంలో డెబ్బై ఏడు శాతం మాత్రమే పర్యావరణ పర్యావరణ పరంగా సున్నిత ప్రాంతాల పరిధిలోకి తీసుకురావాలి. త్రీ, కస్తూరి రంగన్ నివేదిక ప్రకారం పర్యావరణ పరంగా సున్నితమైన ప్రాంతాల్లో మైనింగ్, క్వారీ మరియు ఇసుక త్రవ్వకాలు పూర్తిగా నిషేధం. ఫోర్, పర్యావరణ పరంగా సున్నితమైన ప్రాంతాల్లో అత్యంత కాలుష్యం కలిగించే పరిశ్రమలు ఖచ్చితంగా నిషేధించాలి. సో సరైన వాక్యాన్ని అడిగాడు. So option A one three four మాత్రమే, option B one two three మాత్రమే, option C one two three four, option D two three మాత్రమే.
సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, వన్ త్రీ ఫోర్ మాత్రమే. అంటే కస్తూరి రంగన్ కమిటీ మాధవ గాడ్గిల్ రిపోర్ట్ను పరీక్షించడానికి ఏర్పాటైంది, ఇది కరెక్ట్. అలాగే సో కస్తూరి రంగన్ నివేదిక ప్రకారం పర్యావరణ పరంగా సున్నితమైన ప్రాంతాల్లో మైనింగ్, క్వారీ మరియు ఇసుక త్రవ్వకాలు పూర్తిగా నిషేధం. సో ఇది కూడా కరెక్టే. అలాగే పర్యావరణ పరంగా సున్నితమైన ప్రాంతాలలో అత్యంత కాలుష్యం కలిగించే పరిశ్రమలను ఖచ్చితంగా నిషేధించాలి. సో అంటే one two four sorry one three four అనేవి కరెక్ట్. సో టూ అనేది రాంగ్ కాబట్టి సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏవి స్వస్థనీయ పరిరక్షణ కిందికి వస్తాయి? Option one botanical garden, two జంతు ప్రదర్శనశాలలు, త్రీ అభార అభయారణ్యాలు, ఫోర్ జాతీయ పార్కులు, ఫైవ్ బయోస్పియర్ రిజర్వులు. సో సో దాని కింద one two three, option B two three four, option C three four five, option D five one. So answer option C అండి, త్రీ ఫోర్ ఫైవ్. అంటే అభయారణ్యాలు, జాతీయ పార్కులు మరియు బయోస్పియర్ రిజర్వులు సో స్వస్థనీయ పరీక్ష పరిరక్షణ కిందకైతే వస్తాయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇస్రో కింద పనిచేస్తున్న సంస్థలు అవి ఉన్న ప్రదేశాలకు సంబంధించి సరికాని వాటిని గుర్తించండి. One space application centre Ahmedabad, two national remote sensing centre high Bengaluru, three Vikram Sarabhai అంతరిక్ష కేంద్రం Thiruvananthapuram, D liquid propulsion system centre Hyderabad. So సరికానివి గుర్తించండి అన్నాడు. సో ఆప్షన్స్లో one two three, option B two four, option C three four, option D one two. So correct answer option B అండి, టూ ఫోర్. సో సరికానివి గుర్తించమన్నాడు కాబట్టి టూ ఫోర్ అనేవి సరికావు. So space application centre Ahmedabad ఇది కరెక్టే. National remote sensing centre, so ఇది బెంగళూరు అన్నాడు కాదు, హైదరాబాద్ అండి. So national remote national remote sensing centre అనేది హైదరాబాద్లో ఉంది. ఓకే, అలాగే లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్ సెంటర్ వచ్చేసి తిరువనంతపురంలో ఉందండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, నానోక్విక్ అనేది ఏ రకమైన వ్యాధులను నిర్ధారించడానికి అభివృద్ధి చేసిన పద్ధతి? A neuro degenerative, B cardiac, C digestive, D respiratory. So answer option A అండి, న్యూరో డైజెనరేటివ్. సో నానోక్విక్ అనేది న్యూరో డైజెనరేటివ్. సో వ్యాధులను నిర్ధారించడానికి అభివృద్ధి చేసిన పద్ధతి అండి. ఓకే, నెక్స్ట్ భారతదేశంలో స్థానిక జాతులు అవి ఉండే ప్రదేశాలతో సరిగా జతపరచండి అని ఇచ్చాడండి. సో నెంబర్ వన్ ఏషియాటిక్ సింహం, నెంబర్ టూ కాశ్మీర్ స్టాగ్, నెంబర్ three సింహం తోకమాక, నెంబర్ ఫోర్ సంగై జింక. సో వాటికి సంబంధించి Dachigam national park, Gir forest national park, పశ్చిమ కనుమలు, లామ్ జావో నేషనల్ పార్క్ అండి. సో వీటిని జతపరచాలి. సో ఫస్ట్ ఏషియాటిక్ సింహం. సో ఇది వచ్చేసి గిర్ ఫారెస్ట్ నేషనల్ పార్క్లో ఉంటుంది. సో సెకండ్ వన్ వచ్చేసి కాశ్మీర్ స్టాగ్. సో ఇది వచ్చేసి దచ్చిగామ్ నేషనల్ పార్క్లో ఉంటుంది. సో సింహం తోక మాకా ఇది పశ్చిమ కనుమల్లో ఉంటుంది. సంగై జింక వచ్చేసి లామ్జావో నేషనల్ పార్క్లో ఉంటుంది. అంటే ఏ వచ్చేసి బి అండి. సో వన్ వచ్చేసి సారీ వన్ వచ్చేసి బి అండి, టూ వచ్చేసి ఏ అండి, త్రీ వచ్చేసి సి అండి, ఫోర్ వచ్చేసి డి అండి. ఆప్షన్ ఎక్కడుందో చూద్దాం. వన్ వచ్చేసి బి, టూ వచ్చేసి ఏ, త్రీ వచ్చేసి సి, ఫోర్ వచ్చేసి డి. సో ఇది బి ఆప్షన్లో ఉందండి. సో ఆన్సర్ బి అవుతుందండి. Okay, so next question next question చూడండి. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్కి సంబంధించి క్రింది వానిలో సరైనవి గుర్తించండి అని ఇచ్చాడు. Number A sorry option A National Association of Software and Services Company NASSCOM ద్వారా కర్ణాటకలోని బెంగళూరులో భారతదేశపు మొదటి Centre of Excellence on Internet of థింగ్స్ని July పన్నెండు రెండు వేల పదహారులో ప్రారంభించబడింది. బి కేంద్ర ఎలక్ట్రానిక్స్ అండ్ IT మంత్రిత్వ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరియు నాస్కామ్ వైజాగ్లో Centre of Excellence of I O T మరియు ఏఐని రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ముప్పైన ప్రారంభించాయి. సి ఐఓటీ అనేది ఒక నూతన సాంకేతికత, దీనిలో నెట్వర్కింగ్ ద్వారా ఎన్నో పరికరాలను కనెక్ట్ చేయబడతాయి. సో డి డిజిటల్ ఇండియా మిషన్లో భాగంగా ఐఓటీని ఉపయోగించాలి ఉపయోగించాలని భారత ప్రభుత్వం భావిస్తుంది అని చెప్పి ఇచ్చాడు. సో సరైనవి ఏవి అడిగాడు. ఏ ఒకటి మాత్రమే, బి ఒకటి రెండు మాత్రమే, సి ఒకటి రెండు మూడు మాత్రమే, డి పైవన్నీ. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, పైవన్నీ. అంటే National Association of Software and Services Company ద్వారా సో మనకు కర్ణాటకలోని బెంగళూరులో భారతదేశపు మొదటి Centre of Excellence on Internet of థింగ్స్ని so July పన్నెండు రెండు వేల పదహారులో ప్రారంభించడం అయితే జరిగిందండి. అలాగే సో కేంద్ర ఎలక్ట్రానిక్ అండ్ IT మంత్రిత్వ శాఖ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు నాస్కామ్ ఈ మూడు centre of excellence of I O T మరియు ఏఐని అయితే సో వైజాగ్లో నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటిన ప్రారంభించడం జరిగింది. ఓకే, అలాగే సో ఈ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అనేది ఒక నూతన సాంకేతికత. దీనిలో నెట్వర్కింగ్ ద్వారా ఎన్నో పరికరాలను అయితే కనెక్ట్ చేయబడతాయండి. ఓకే, సో అలాగే డిజిటల్ ఇండియా మిషన్లో భాగంగా సో ఈ ఐఓటీని ఉపయోగించుకోవాలని భారత ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ నాలుగు కరెక్టే అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఒకేసారి నూట నాలుగు ఉపగ్రహాలను ఏ రాకెట్ ద్వారా ప్రయోగించింది? Option A P S L V C thirty seven, option B P S L V C thirty five, option C P S L V C forty, option D P S L V C thirty two. Answer option B అండి, P S L V C thirty five. So P S L V C C thirty five ద్వారా సో ఒకేసారి నూట నాలుగు ఉపగ్రహాలను అయితే కక్షలోకి ప్రవేశపెట్టిందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఎకోటోన్ ఆవరణ వ్యవస్థకి ఉదాహరణగా క్రింది వానిలో దేన్ని సూచించవచ్చు? ఆప్షన్ ఏ మడ అడవులు, ఆప్షన్ బి టండ్రా అడవులు, ఆప్షన్ సి ఆకురాల్చే అడవులు, ఆప్షన్ డి ఏది కాదు. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, మడ అడవులు. సో ఎకోటోన్ అడవులకు సో ఉదాహరణగా మడ అడవులను చెప్పవచ్చండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ విషయంలో డర్టీ డజన్ అని దేన్ని పిలుస్తారు? ఆప్షన్ ఏ అత్యంత హానికరమైన హరితగృహ వాయువులు, ఆప్షన్ బి పన్నెండు ఓజోన్ క్షీణత పదార్థాలు, ఆప్షన్ సి పన్నెండు నిరంతర సేంద్రియ కాలుష్యాలు, ఆప్షన్ డి ఏది కాదు. సో పర్యావరణ విషయంలో డర్టీ డజన్ అని వేటిని పిలుస్తారు అన్నాడు. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, పన్నెండు నిరంతర సేంద్రియ కాలుష్యాలనే మనం డర్టీ డజన్ అని చెప్పి చెప్తామండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని పరిశీలించి సరైన వాటిని గుర్తించండి అన్నాడు. నెంబర్ వన్, అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినాన్ని ఏటా సెప్టెంబర్ పదహారున నిర్వహిస్తారు. నెంబర్ టూ, పర్యావరణానికి సంబంధించి వ్యక్తిగత జాతుల గురించి అధ్యయనం చేయడాన్ని అటకాలజీ అంటారు అని చెప్పి ఇచ్చాడండి. సో వీటిలో కరెక్ట్ అయినవి ఏంటి అని అడిగాడు. సో ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే, ఆప్షన్ బి రెండు మాత్రమే, ఆప్షన్ సి ఒకటి రెండు, ఆప్షన్ డి రెండు తప్పు అని ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి. సో ఒకటి మరియు రెండు రెండు కరెక్టే అండి. అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినాన్ని మనం సెప్టెంబర్ పదహారున నిర్వహిస్తామండి ప్రతి సంవత్సరం. అలాగే పర్యావరణానికి సంబంధించి వ్యక్తిగత జాతుల గురించి అధ్యయనం చేయడాన్ని మనం అటకాలజీ అని చెప్పి చెప్తాం. ఓకే, సో నెక్స్ట్ వీడియో నుంచి మనం చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే తప్పకుండా చూద్దామండి. Okay, so chapter wise bits మనకి ఎంతో యూజ్ అవుతాయి. సో నెక్స్ట్ వీడియో నుంచి మనం స్టార్ట్ అయితే చేద్దాం. ఓకే, సో దాంతోపాటు సో మోడల్ పేపర్స్ని కూడా చూస్తూ పోతామండి. ఓకే, సో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అలాగే ఎకనామిక్స్ సంబంధించి, సో రెండింటికి సంబంధించి సో చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చూద్దాం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యాలను గుర్తించండి. Number one, Montreal protocol ozone పొర క్షీణతకు కారణమైన పదార్థాల తొలగింపునకు సంబంధించినది. Number two, Kyoto protocol global వార్మింగ్కి సంబంధించినది. నెంబర్ త్రీ, పులులు సంచరించే ప్రధాన అభయారణ్యం నీలగిరి చెప్పించాడు. సో ఆప్షన్స్లో option A one two three, option B one three, option C one two, option D two three. So answer option C అండి, one two. So Montreal protocol ozone పొర క్షీణతకు కారణమైన పదార్థాల తొలగింపునకు సంబంధించింది, ఇది కరెక్టే. అలాగే క్యోటో ప్రోటోకాల్ గ్లోబల్ వార్మింగ్కి సంబంధించినది. థర్డ్ ఆప్షన్ వచ్చేసి పులులు సంచరించే ప్రధాన అభయారణ్యం నీలగిరి అని ఇచ్చాడు, కాదు. సో పులులు సంచరించే ప్రధాన అభయారణ్యం ఏది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి friends. Okay, next question next question thorium నిల్వల దృష్ట్యా రాష్ట్రాల వరుస క్రమంను తక్కువ నుంచి ఎక్కువగా అమర్చండి. Option A Paschim Bengal, Odisha, Tamil Nadu, Andhra Pradesh. Option B Jharkhand, Andhra Pradesh, Kerala, Odisha. Option C Andhra Pradesh, Odisha, Tamil Nadu, Kerala. Option D Odisha, Andhra Pradesh, Paschim Bengal, Jharkhand. So answer so thorium నిల్వల దృష్ట్యా సో రాష్ట్రాల వరుస క్రమంను తక్కువ నుంచి ఎక్కువగా సెట్ చేయమన్నాడండి. సో ఆన్సర్ వచ్చేసి option A, so Paschim Bengal, Odisha, Tamil Nadu, Andhra Pradesh. Okay, next question, ఇటీవల శాస్త్రవేత్తలు ఆవిష్కరించిన స్మాల్ మాడ్యులార్ రియాక్టర్ విషయంలో సరైనది ఏది అని అడిగాడు. ఆప్షన్ ఏ దీన్ని అమెరికా ఆవిష్కరించింది. ఆప్షన్ ఏ సాంప్రదాయ అణు రియాక్టర్లతో పోల్చినప్పుడు ఈ రియాక్టర్ నిర్మాణ వ్యయము మరియు కాలము తక్కువగా ఉంటుంది. ఆప్షన్ సి ఈ రియాక్టర్ భూకంపాలను కూడా తట్టుకుంటుంది. ఆప్షన్ డి పైవన్నీ అని అడిగాడు. సో ఆన్సర్ ఆప్షన్ డి అండి, పైవన్నీ. సో స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ సంబంధించి సో దీన్ని అమెరికా ఆవిష్కరించింది. సో సాంప్రదాయ అణు రియాక్టర్లతో పోల్చినప్పుడు ఈ రియాక్టర్ నిర్మాణ వ్యయము కాలము తక్కువగా ఉంటాయి. సో అలాగే రియాక్టర్ భూకంపాలను తట్టుకుంటుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ టెక్నాలజీ మిషన్స్ వాటి అవి ఏర్పడిన సంవత్సరానికి సంబంధించి సరికాని వాటిని గుర్తించండి. సో జాతీయ టెక్నాలజీ మిషన్స్ అవి ఏర్పడిన సంవత్సరాలులో సో సరికానివి ఏంటి అని అడిగాడు. సో వన్ వచ్చేసి immunisation technology mission nineteen eighty five, two వచ్చేసి Sakshar mission two thousand, three వచ్చేసి జాతీయ అక్షరాస్యత mission nineteen ninety two, four వచ్చేసి జాతీయ విద్యా మిషన్ టూ థౌజండ్ నైన్ అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి option A one two three, option B one three, option C two three, option D one four అని ఇచ్చాడండి. సో ఆన్సర్ ఆప్షన్ సి అండి, two three. So next question, MAM orbital మిషన్కి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. నెంబర్ వన్, అంగారక గ్రహంపై పరిశోధనల కోసం ఇస్రో చేపట్టిన ప్రాజెక్ట్ మంగళయాన్ లేదా మామ్ ఆర్బిటాల్ మిషన్. టూ, రెండు వేల పద్నాలుగు నవంబర్ పదైన పిఎస్ఎల్వి సి ట్వంటీ ఫైవ్ ఉపగ్రహ వాహక నౌక ద్వారా మామ్ రోదసిలోకి దూసుకెళ్ళింది. త్రీ, దీని ద్వారా అంగారక గ్రహంపై విజయవంతంగా ప్రయోగాలు నిర్వహించిన నాలుగో దేశంగా భారత్ అవతరించింది. Four, MAM programme director Mylswamy Annadurai. So సరైన వాక్యాలను గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A one two three, option B two three four, option C one three four, option D పైవన్నీ సరైనవే. ఆన్సర్ ఆప్షన్ సి అండి, వన్ త్రీ ఫోర్. అంటే సో అంగారక గ్రహంపై పరిశోధనల కోసం ఇస్రో చేపట్టిన ప్రాజెక్ట్ మంగళయాన్ లేదా మామ్ ఆర్బిటాల్ మిషన్, ఇది కరెక్టే. అలాగే దీని ద్వారా అంగారక గ్రహంపై విజయవంతంగా ప్రయోగాలు నిర్వహించిన నాలుగో దేశంగా భారత్ అవతరించింది. అలాగే so MAM programme director Mylswamy Annadurai, so ఇవి కరెక్ట్ అండి. సో టూ ఏమి ఇచ్చాడు, టూ థౌజండ్ ఫోర్టీన్ నవంబర్ ఫిఫ్టీన్త్న పిఎస్ఎల్వి సి ట్వంటీ ఫైవ్ ఉపగ్రహ వాహకన ద్వారా మామ్ రోదసిలోకి తీసుకెళ్ళింది అనేది రాంగ్ అండి. సో సో రైట్ ఏంటంటే సో మామ్ ఆర్బిటాల్ మిషన్ని రెండు వేల పదమూడు నవంబర్ ఐదున so P S L V C twenty five ఉపగ్రహ వాహకన ద్వారా సో రోదసిలోకి తీసుకెళ్ళిందండి. Okay, so two thousand fourteen November fifteen అని ఇచ్చాడు కాబట్టి ఇది రాంగ్ అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చాడు. నెంబర్ వన్, ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు INSAT three D programme. Number two, జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎక్స్పో XPoSat satellite. Number three, ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై మూడు Azad sat two. Number four, E S O seven ఉపగ్రహం two thousand twenty three. So ఆప్షన్స్లో ఆప్షన్ ఏ భూమి వాతావరణ సమాచార సేకరణ, ఆప్షన్ బి చెన్నై విద్యార్థులు రూపొందించారు, ఆప్షన్ సి డేటా సమాచార సేకరణ, అలాగే D P S L V C fifty eight rocket అని ఇచ్చాడండి. సో మనకి ఆప్షన్ ఏ వచ్చి one C, two D, three B, four D, option B one A, two B, three D, four C, option C one C, two A, three B, four D, option D one D, two B, three D, four B అని ఇవ్వడం జరిగింది.
సో చూడండి ఇక్కడ ఫిబ్రవరి ఇరవై ఏడు two thousand twenty four INSAT three D ఉపగ్రహం అనేది సమాచార సేకరణకు సంబంధించింది. అలాగే జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఎక్స్పో శాటిలైట్ అన్నాడు కదా, ఇది P S L V C fifty eight C fifty eight rocket ద్వారా సో ప్రయోగించబడింది. సో అలాగే ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఆజాదీ షాట్ టూ అన్నాడు. దీన్ని చెన్నై విద్యార్థులైతే రూపొందించడం జరిగింది. అలాగే ఈఎస్ ఈఓఎస్ సెవెన్ ఉపగ్రహం టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇది భూమి వాతావరణ సమాచార సేకరణకు సంబంధించిందండి. ఓకే, సో ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇన్షాట్ ఉపగ్రహం వచ్చేసి సో డేటా సమాచార సేకరణ అంటే వన్ సి. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఎక్స్పో శాటిలైట్ అంటే ఇది పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ అంటే టూ డి. అలాగే ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఆజాద్ శాట్ టూ ఇది చెన్నై విద్యార్థులు రూపొందించారు అంటే త్రీ బి. అలాగే ఈఎస్ఓ ఉపగ్రహం two thousand twenty three so భూమి వాతావరణ సమాచార సేకరణ ఫోర్ ఏ. ఎక్కడ ఉన్నాయి చూద్దాం. One C, two D, three B, four A. So option ఏలో ఉంది కాబట్టి so option A is the right answer అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరిగా జతపరచబడనిది ఏది అన్నాడు. సో ఆప్షన్ ఏ ఆకాష్ మధ్యంతర శ్రేణి బహుళ లక్ష్య క్షిపణి, option B Nag anti tank క్షిపణి, సి పినాకా బహుళ barrel rocket launcher weapon system, option D Trishul స్వల్ప శ్రేణి ఉపరితలం నుండి ఉపరితలానికి ప్రయోగించే క్షిపణి. సో సరిగా జతపరచబడనిది ఏది అని అడిగాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి, త్రిశూల్. సో స్వల్ప శ్రేణి ఉపరితలం నుండి ఉపరితలానికి ప్రయోగించే క్షిపణి అని అడి అని అని ఇచ్చాడు. కాదండి, త్రిశూల్ అనేది స్వల్ప శ్రేణి ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే క్షిపణి అండి. కాబట్టి సో సరిగా జతపరచంది డి అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ mesosphere, stratosphere, troposphere radar facility centre ఎక్కడ కలదు? Option A Gadanki Tirupati, option B Thumba Thiruvananthapuram, option C Mahendragiri Kanyakumari, option D Trombay Mumbai. So answer option A అండి, Gadanki Tirupati. So next question, I N S ఇంపాల్కి సంబంధించి క్రింది వానిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఆప్షన్ ఏ స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన స్టెల్త్ గైడెడ్ మిసైల్ డిస్ట్రాయర్ యుద్ధ నౌక ఐఎన్ఎస్ ఇంపాల్ డిసెంబర్ ఇరవై ఆరున రెండు వే రెండు వేల ఇరవై మూడు నౌకాదళంలో ప్రవేశపెట్టారు. ఆప్షన్ బి ఈ యుద్ధ నౌకను ముంబైలోని మజ్గావ్ డాక్ లిమిటెడ్ రూపొందించింది. ఆప్షన్ సి రెండో ప్రపంచ యుద్ధంలో భాగంగా ఇంపాల్ యుద్ధంలో పోరాడిన భారత సైనికుల త్యాగాలకు గుర్తింపుగా ఈ నౌకకు పేరు పెట్టారు. ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి అండి, పైవన్నీ. ఓకే, సో యుద్ధ నౌకను ముంబైలోని మజ్గావ్ డాక్ లిమిటెడ్ రూపొందించింది. అలాగే రెండో ప్రపంచ యుద్ధంలో భాగంగా ఇంపాల్ యుద్ధంలో పోరాడిన భారత సైనికుల త్యాగాలకు గుర్తింపుగా ఈ నౌకకు అయితే పేరు పెట్టడం జరిగింది. అలాగే ఐఎన్ఎస్ ఇంపాల్ అనేది సో స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన స్టెల్త్ గైడెడ్ మిసైల్ డిస్ట్రాయర్ అండి. సో దీన్ని సో డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడులో నౌకాదళంలో ప్రవేశపెట్టడం జరిగిందండి. ఓకే, సో ఇవండి సో పార్ట్ త్రీకి సంబంధించిన బిట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది, సో అందులోంచి డౌన్లోడ్ చేసుకోండి friends. Okay, thank you. Next.